నేటి బాలలు రేపటి భావి భారత పౌరులు కావాలంటే వారికి చదువుతో పాటు అందమైన చేతిరాత ఎంత అవసరం. అందులోనూ చదువు అనేది రెండు రకాలుగా దోహదపడుతుంది. ఒకటి బ్రతుకంటే నేర్పడానికి, మరొకటి బ్రతకడం నేర్పడానికి. అలాంటి చదువు నేర్చుకున్నవాడు దయాహృదయం, తల్లిదండ్రులు, గురువుల పట్ల గౌరవం, సమాజం పట్ల అవగాహన కలిగినప్పుడే సరైన మార్గంలో బ్రతకడం నేర్చుకుంటాడని ప్రముఖ చేతిరాత నిపుణులు ఎజాజ్ అహ్మద్ వివరించారు. సిద్దిపేట జిల్లా కొండపాక మండల కేంద్రంలోని జడ్పీహెచ్ఎస్ బాలుర పాఠశాలలో పాఠశాల పీడీ మాస్టర్ నర్ర భాస్కర్ రెడ్డి, ప్రధానోపాధ్యాయులు సముద్రాల శ్రీనివాస్, ఉపాధ్యాయ బృందం ఆధ్వర్యంలో విద్యార్థులకు చేతిరాతపై ప్రత్యేక శిక్షణా తరగతులు కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ముఖ్య అతిథిగా ప్రముఖ చేతిరాత నిపుణులు ఎజాజ్ అహ్మద్ హాజరై విద్యార్థులకు తెలుగు, హిందీ, ఆంగ్లం భాషలలో అందమైన అక్షరాలు రాయడం ఎలా అనే విధానంపై అవగాహన కల్పించారు. డమ్ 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 డమొక్కటి అంటూ విద్యార్థుల్లో ఉత్సాహాన్ని నింపుతూ అమ్మలాలి పాటల అక్షరాల ఒరవడిని విద్యార్థులకు వెన్నెముద్దలు తిన్నంత మృదువుగా నేర్పారు. ప్రతి పిల్లవాడు అక్షరాలను అందంగా రాయడానికి ఆటపాటల ఒరవడిని వినిపిస్తూ అక్షరాల్లోని మెలకువలను దిద్దించారు. ఆయన పాఠాలు విని ఉత్సాహంతో విద్యార్థులు అప్పటికప్పుడు నోట్ పుస్తకాలలో చేతిరాతను ప్రాక్టీస్ చేయడం ప్రారంభించారు. ఉపాధ్యాయ బృందం సహకారంతో ప్రతి విద్యార్థికి రాయడం అనే విధానంపై ప్రత్యేక మెలకువలను నేర్పించి వారి జీవితాలు పూదోటలు నందనవనమయ్యేలా మార్గాలు చూపించారు. ఈ సందర్భంగా మాట్లాడిన ఆయన చేతిరాత మారితే తలరాతలు మారతాయని వివరించారు. భయంతో అక్షరమాల అందంగా రాదని, ఆలనా పాలనా అర్థమయ్యే విధానంతోనే సాధ్యమవుతుందని వివరించారు.
చదువు రెండు రకాలు, ఒకటి బ్రతకడం నేర్పేది, రెండోది బ్రతకంటే ఏంటిదో నేర్పేది. పుస్తకాల విషయాలు కేవలం మస్తకంలో ఎక్కించడం చదువు కాదు. చదువు అంటే దయ, చదువు అంటే సానుభూతి, చదువు అంటే భాతృత్వం, చదువు అంటే కళలు, చదువు అంటే అమ్మానాన్నకు గౌరవించడం, చదువు అంటే సమాజం పట్ల అవగాహన ఉండడం, చదువు అంటే దాతృత్వం, ఇవన్నీ కూడా చదువులో భాగం. ఇవన్నీ కూడా కొండపాక పాఠశాలలో నేర్పిస్తున్నారు టీచర్లంతా కూడా. చాలా అభినందనలు వాళ్ళంతా కూడా. కొండపాక పాఠశాలలో ఈరోజు చేతిరాత మీద శిక్షణ ఇవ్వడం జరిగింది. చేతిరాత బాగుంటే తలరాత బాగుంటుంది. విద్యార్థులకు ఎక్కువ మార్కులు రావడానికి చేతిరాత బాగా ఉపయోగపడుతుంది. చేతిరాతలో మెళకువలు నేర్పి తెలుగు, హిందీ, ఇంగ్లీష్ మూడు భాషల్లో నేర్పించడానికి ఒక మంచి పుస్తకాన్ని తయారు చేసినాం. ఈ పుస్తకాన్ని దాతృత్వంతో గౌరవనీయులు పీఈటీ గారు భాస్కర్ రెడ్డి గారు వాళ్ళ అమ్మా నాన్న పేరిట ఈ పుస్తకాన్ని విద్యార్థులు పాఠశాలలో ఉండే ప్రతి పిల్లవాడికి ఈ పుస్తకం అందించారు. ఉన్నవాడు పెట్టలేడు, హృదయం ఉన్నవాడు మాత్రమే పెట్టగలడు నేర్పించారు. ఆ ప్రోత్సహించే నాథుడే లేకపోతే కోటీశ్వరుడు కూడా కడిక పేదవాడనట. కాబట్టి ఈ పేద పిల్లలకి అందరికీ కూడా ఇలాంటి మంచి పుస్తకం వారు అందించేసి చాలా చక్కటి రాత మార్చుకోవడానికి అవకాశం కలిగించారు. అట్లా గవర్నమెంట్ పాఠశాలలో చాలామంది నేర్చుకుంటున్నారు వాళ్ళంతా కూడా. ఇలాంటి పుస్తకం చాలామంది గవర్నమెంటే అన్ని పాఠశాలలకు ఇచ్చేసి వాళ్ళందరూ రాత మార్చాల్సిందిగా నా కోరిక. ఎందుకంటే రాత మారిపోతే వాళ్ళకని చదువు మీద ఆసక్తి పెరుగుతుంది. ఇది రాయబుద్ధి అవుతూనే ఉంటుంది. అదే రోజు మారిపోయినట్టు కనిపిస్తుంది. అక్షరాలు చాలా ఈజీ మెథడ్లలో రాయ, దీంట్లో సన్న పేపర్లు ఉంటాయి. ఆ సన్న పేపర్ మీద రాస్తే అదే రోజు మారిపోయినట్టు కనిపిస్తుంది పిల్లల రాత.
ఆ రాత రాస్తుంటే కొద్దీ రాయబుద్ధి అవుతూ ఉంటుంది. ఇలా రాసుకొని ఈరోజు కొండపాక పాఠశాలలో ఇదంతా నేర్పించడం జరిగింది. విద్యార్థులంతా అద్భుతంగా రాస్తున్నారు. నెల రోజుల పాటు వీళ్ళ రాత మొత్తం మారిపోతుంది. మంచి మార్కులు తీసుకురావడానికి విద్యార్థులంతా కూడా పూనుకున్నారు. ఇక్కడ టీచర్లు అందరూ కూడా అభినందనీయులు. వాళ్ళందరూ కూడా చాలా కష్టపడి మంచి విద్యార్థులుగా తయారు చేస్తున్నారు. చాలా సంతోషం.
అందరం నేర్చుకొని రాము, ఏము తీసుకొని పోము అనే ఆలోచనతో అమ్మా నాన్నలు కష్టపడి చదివించిన చదువును పలువురికి అందించాలని ఫిజికల్ డైరెక్టర్గా కొండపాక ప్రభుత్వ బాలుర పాఠశాలలో విధులు నిర్వహిస్తూ మరోవైపు పేద విద్యార్థులకు సామాజిక సేవలో ముందుకు సాగుతున్నట్లు నర్ర జైపాల్ రెడ్డి హర్షం వ్యక్తం చేశారు. విద్యార్థులంటే తమ పిల్లలతో సమానంగా చూసుకొని అవసరమైన దాంట్లో సహకరిస్తూ బోధనలు అందించడం ఎంతో తృప్తిని ఇస్తుందన్నారు. పాఠశాలలో చదువుతున్న పేద విద్యార్థుల చేతిరాత మరింత అందంగా రావాలనే ఆలోచన చేసి అమ్మా నాన్న జ్ఞాపకార్థంగా ఇరవై వేల రూపాయల సొంత ఖర్చులతో అందమైన చేతిరాత పుస్తకాలను అందజేసినట్లు తెలిపారు. తాను పాఠశాలలో విధులు నిర్వహిస్తున్నన్ని రోజులు తదనంతరం కూడా పేద విద్యార్థులకు సహాయం చేయడంలో ముందుంటానని ధీమా వ్యక్తం చేశారు.
ఎజాజ్ అహ్మద్ గారి చేతిరాత కార్యక్రమం ఈరోజు మా పాఠశాలలో నిర్వహించడం జరిగింది. దానిలో భాగంగా విద్యార్థులందరికీ మా అమ్మగారు సరోజిని దేవి రఘుపతి రెడ్డి గారి జ్ఞాపకార్థము అందరి విద్యార్థులు నూట పది మంది విద్యార్థులకు ఇరవై వేల రూపాయలతో అందరికి విద్యార్థులకు పెన్నులు మరియు పుస్తకాలు అందజేయడం జరిగింది. దానిలో భాగంగా మా విద్యార్థులు పోయినసారి కూడా ఈ కార్యక్రమం నిర్వహించాము. కొంతమంది విద్యార్థులకు చాలామంది చేతిరాతలో నిపుణులు తయారయ్యారు. ఈసారి కూడా మంచిగా తయారు కావాలని కోరికతో నా తల్లిదండ్రుల జ్ఞాపకార్థం ఇవ్వడం జరిగింది. ఈసారి విద్యార్థులు కూడా మంచి రాత చేస్తూ వచ్చే సంవత్సరం టెన్ బై టెన్ రావడానికి విద్యార్థులు కృషి చేస్తారని తెలియజేస్తూ ముగిస్తాను.
ఉన్నవాడు పెట్టలేడు, హృదయం ఉన్నవాడే పెట్టగలడు అన్న పదాలకు కొండపాక పాఠశాల ఫిజికల్ డైరెక్టర్ నర్ర భాస్కర్ రెడ్డి ఆదర్శంగా నిలిచారని ప్రధానోపాధ్యాయులు సముద్రాల శ్రీనివాస్ తెలిపారు. ప్రోత్సహించే నాదుడే లేకుంటే కోటీశ్వరుడు కూడా కటిక పేదవాడే అవుతాడని చెప్పారు. విద్యార్థులకు చేతిరాత నేర్పి వాళ్ళ భవిష్యత్తుకు బంగారు బాటలు వేయాలని వారి అమ్మా నాన్నలు నర్ర సరోజన రఘుపతిరెడ్డి గార్ల జ్ఞాపకార్థంగా అందమైన చేతిరాత అందరికీ సాధ్యమేనని భావించి విద్యార్థులకు పుస్తకాలను, పెన్నులను ఉచితంగా అందజేసి ఆయన తన విశాల దాతృత్వాన్ని చాటుకున్నారని అభినందించారు. అడగ్గానే వచ్చి తమ పాఠశాల విద్యార్థులకు చేతిరాతపై ప్రత్యేక శిక్షణా తరగతులు బోధించిన ఎజాజ్ అహ్మద్ను పాఠశాల ఉపాధ్యాయ బృందం శాలువాతో ఘనంగా సత్కరించారు. పాఠశాల తరపున, విద్యార్థుల తరపున ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు.
నర్రా సరోజన రఘుపతి రెడ్డి గారి జ్ఞాపకార్థం మా పాఠశాల ఫిజికల్ డైరెక్టర్ నర్రా భాస్కర్ రెడ్డి గారు విద్యార్థులందరికీ తన హృదయపూర్వకమైన దాతృత్వంతో రాత పుస్తకాలు అందజేశారు. వారికి పాఠశాల పక్షాన, ఉపాధ్యాయుల పక్షాన ధన్యవాదాలు. అలాగే అందమైన చేతిరాతతో ఎందరో జీవితాలను మారుస్తున్న మా మా ఆత్మీయ మిత్రుడు ఎజాజ్ అహ్మద్ గారు మా పాఠశాలలో రావడం మాకు చాలా సంతోషం. వారు వారి శిక్షణలో ఉత్తమ ఫలితాలు సాధించాలని, మా విద్యార్థులందరూ కూడా వాళ్ళ భవిష్యత్తు మారాలని కోరుకుంటున్నాను. ఆ ఎజాజ్ అహ్మద్ గారికి, భాస్కర్ రెడ్డి గారికి మరొకసారి ధన్యవాదాలు. మా విద్యార్థులందరికీ కూడా ఆశీస్సులు. వారందరూ కూడా తన తల చేతిరాతతో వాళ్ళ జీవితాలను మార్చుకోవాలని, మా అందరి ఉపాధ్యాయుల సహకారం కూడా ఉంటుందని, మా అందరి పర్యవేక్షణలో వారు చేతిరాతను మార్చుకోవాలని కోరుకుంటున్నాను.
ఈరోజు మాకు ఎగ్జామ్ సారు బోర్డు మీద హ్యాండ్ రైటింగ్ హిందీ, ఇంగ్లీష్, తెలుగు ఎట్లా రాయాలో చెప్పాడు. బుక్కులు ఇచ్చాడు. బుక్కులు ఇచ్చిన తర్వాత దగ్గరుండి ఎట్లా రాయాలి అనేది చూపించాడు. పెన్నులు ఇచ్చాడు, రాసినాము. నేను ఇంకా బాగా నేర్చుకుంటాను. నాకు చాలా ఇంట్రెస్ట్ వచ్చింది. నేను ఈరోజు నుంచి రేపటి వరకు రోజు పేజీలు అయిపోయే వరకు అంతవరకు నేను హ్యాండ్ రైటింగ్ ప్రాక్టీస్ చేస్తాను. హ్యాండ్ రైటింగ్ వచ్చేంత వరకు నా మా ఉపాధ్యాయులు మాకు చేతి రాత రాలేనందుకు ఎగ్జామ్ సార్ని పిలిపించి తీసుకోవడానికి ఉచితంగా బీటీ భాస్కర్ రెడ్డి సారు పెన్నులు, బుక్స్ ఉచితంగా ఇచ్చాడు.
అడిగి ఎందుకున్నారా పిచ్చోళ్ళు లెక్క తిరుపతి.